స్టేట్ బాడీ అంతా కూడా సమావేశమై మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించినటువంటి పెద్దలందరికీ, వివిధ ఉద్యోగాలలో పనిచేస్తూ, వివిధ శాఖలలో ఉద్యోగాలు చేస్తూ ఈ యొక్క ఐఎన్టీయూసీ నిర్మాణం కోసం కృషి చేస్తున్న మీ అందరికీ ఉద్యమాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. డాక్టర్ సంజీవ్ రెడ్డి గారు, అదేవిధంగా సత్యజిత్ రెడ్డి గారు, జనక్ ప్రసాద్ గారు, మరి ఇంకా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు దాదాపుగా చాలా మంది ఉన్నారు. నాకు ఇంకా 2-3 ప్రోగ్రామ్స్ మరి డిజేబుల్ బ్లైండ్ స్కూళ్ళలోకి వెళ్ళేది ఉంది కాబట్టి తొందరగా నాకు పర్మిషన్ ఇవ్వాలని అడగడం జరిగింది. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున, సభలో కూర్చున్నటువంటి వివిధ సంఘాలకు, వివిధ ఉద్యోగ శాఖలకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి సంఘ పెద్దలకు, పత్రికా మీడియా సోదరులకు మరొకసారి ఉద్యమాభివందనం తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా గత 10 సంవత్సరాల కాలంలో మరి అధికారం వచ్చేంత వరకు బీఆర్ఎస్ పార్టీ అన్ని సంఘాలను, అన్ని యూనియన్లను ప్రోత్సహించింది. కానీ వారు అధికారంలోకి వచ్చిన వెంటనే అన్ని సంఘాలు ఉండకూడదు, కేవలం వాళ్ళకు సంబంధించినటువంటి వ్యక్తులకే పెద్దపీట వేసి మరి మిగతా ఉద్యోగ సమస్యల యొక్క గొంతు కూడా నొక్కినటువంటి విషయం మనకు తెలుసు. కాబట్టి ప్రజాపాలనలో తప్పకుండా నేను కూడా ఒక మారుమూల ప్రాంతాల నుంచి అనేక కష్టాలు చూసినటువంటి వ్యక్తులుగా ఎప్పుడు ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజా సమస్యలు పరిష్కరించాలి, ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలన్నటువంటి కృత నిశ్చయంతో నా దగ్గరకు వచ్చిన ప్రతి ఫైల్ను నేను ఎప్పటికప్పుడు మూవ్ చేస్తూనే ఉన్నా. కానీ ఆర్థికంగా ఉన్నటువంటి కొన్ని పరిస్థితులు మీరు చూస్తూ ఉన్నారు. కాబట్టి సకాలంలో ఈ 1 ఇయర్లో కొంతమంది కొన్ని శాఖలై ప్రాబ్లమ్స్ మరి పెద్దలు గౌరవనీయులు పిసిసి అధ్యక్షుల వారు మన మహేష్ గౌడ్ అన్న గారిని వేదిక మీద ఆహ్వానిస్తా ఉన్నాం. కాబట్టి ఖచ్చితంగా ఇచ్చిన మాట నిలబెట్టుకునేది కాంగ్రెస్ పార్టీ. మరి పెద్దలు కూడా ఇప్పటి వరకు మన రాష్ట్రంలో మరి ఉద్యోగాలు కూడా దాదాపుగా 54,000 వరకు నిన్న ట్రాన్స్జెండర్స్తో సహా భర్తీ చేయడం జరిగింది. అదేవిధంగా ఉద్యోగుల యొక్క డిఏలను కూడా మరి పెండింగ్ డిఏలను కూడా ఒక్కొక్కటి ఇస్తూ వస్తున్నారు. అదేవిధంగా మనకు నిన్నగాక మొన్న 21,000 కోట్ల రూపాయలు రుణమాఫీ అయిపోయినాయి. వాస్తవానికి చిరు ఉద్యోగులుగా, చిన్న స్థాయి ఉద్యోగులుగా ఫీల్డ్ అసిస్టెంట్ కానీ, అదేవిధంగా అంగన్వాడీ టీచర్స్ కానీ, మరి వీళ్ళందరూ కూడా నా శాఖకు సంబంధించిన వాళ్ళే, ఆశా వర్కర్స్ కానీ, ఇతర చిరు చిరు ఉద్యోగులు ఉన్నారు. వాళ్ళ సమస్యలను సకాలంలో పరిష్కరించాలని మా క్యాబినెట్లో కూడా మేము డిస్కస్ చేసుకోవడం జరిగింది. మరి పర్మనెంట్ కానటువంటి మిషన్ భగీరథ కార్మికులు కావచ్చు, అదేవిధంగా ఇతర మనకు సంబంధించినటువంటి మా కారోబార్లు కావచ్చు, సెక్రటరీలు కావచ్చు, పంచాయతీరాజ్ సెక్రటరీస్ కావచ్చు, ఇట్లా కింది స్థాయి ఉద్యోగులు, అదేవిధంగా.
మరి గోదావరి బెల్ట్లో ఉన్నటువంటి బొగ్గుగని కార్మిక సోదరులు కావచ్చు, వీళ్ళ అందరి కూడా చాలా సమస్యలు పెండింగ్లో పెట్టిపోయింది. దాంతో మీకు అన్ని గతంలో 10 ఏళ్ళు ఉద్యమంలో పాల్గొని 10 ఏళ్లలో ఖచ్చితంగా వస్తాయని ఉద్యమాలు చేసారు. ఉద్యమాలు అయిపోయి తెలంగాణ వచ్చిన తర్వాత ఖచ్చితంగా ప్రతి సమస్య పరిష్కరిస్తాడు అనుకుంటే 10 ఏళ్ళు తొక్కిపెట్టబడ్డాయి సమస్యలన్నీ. కాబట్టి ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా మరి ఎక్కడికైనా వచ్చి మాట్లాడడానికి, మీటింగ్ పెట్టుకోవడానికి, సంఘాల ద్వారా తమ బాధలు వ్యక్తం చేసుకోవడానికి ఒక స్పేస్ మన కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పడింది. తప్పకుండా ఇచ్చిన మాట నిలబెట్టుకునేటువంటి బాధ్యత మాది. కాకపోతే కొంచెం టైం కోసం, ఎందుకంటే టైం అంటే టైం అంటే అని అంటారు, 10 ఏళ్ళు పెండింగ్లో ఉన్నాయి. కానీ ఇప్పుడు వాళ్ళు 1 లక్ష రూపాయలు రుణమాఫీ చేయడానికి ఎన్ని సంవత్సరాలు పట్టిందో మీకు తెలుసు. మరి ఇప్పుడు దాదాపుగా 20,000 కోట్ల రూపాయలు 2-2 లక్షలే కూడా మాఫీ చేసి పేదింటి బిడ్డలు కూడా సన్నవడ్లు తినాలి, సన్న బియ్యం తినాలి అనే లక్ష్యంతో సన్న వడ్లకు కూడా బోనస్ ఇస్తూ, ఇటు ఉద్యోగాలను నిరుద్యోగుల యువతకు ఉద్యోగాలు ఇస్తూ ఈ రకంగా ముందుకు పోతా ఉంది. మీ ఉద్యోగాల సంఘాలతో కూడా సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, ఆయా శాఖల మంత్రులు ఎప్పుడు కూడా అందుబాటులో ఉండి మరి చర్చలకు కూడా పిలుస్తున్నటువంటి సంగతి మీకు తెలుసు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఉద్యోగ రంగంలో మరి ఐఎన్టీయూసీ ఖచ్చితంగా ఉండాలని మనస్ఫూర్తిగా మేము కూడా కోరుకుంటా ఉన్నాం. ప్రశ్నించే గొంతులు ఉండాలి. ఇది ప్రజాప్రభుత్వం. ఖచ్చితంగా మీ గొంతుకను మేము అధికారంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులుగా మరి పెద్దల దృష్టికి తీసుకెళ్లి, పెద్దల దృష్టికి అదేవిధంగా క్యాబినెట్లో డిస్కస్ చేసేటి కూడా చేసి మరి ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకుంటామని మరొకసారి తెలియజేస్తూ మన ఐఎన్టీయూ పెద్దలందరికీ, ఐఎన్టీయూసీ పెద్దలందరికీ పేరు పేరున పేర్లు పెట్టలేకపోయినా అందరికీ హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ జై ఐఎన్టీయూసీ.